హాయ్ అక్క, హాయ్ చెల్లెమ్మ, అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే మనకు 1500లో పట్టు చీరలు చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఈ రోజు అయితే కొత్త స్టాక్ వచ్చింది. చూడండి ఎట్లున్నాయి డిజైన్స్. ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే. చూడండి, బ్లౌజ్ వస్తుంది ఇట్లా. చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది చీర. చూడండి, ఓన్లీ 1500 రూపాయలే. బయట అంతా 4000, 5000 అమ్ముతా ఉంటారు. నేను ఇచ్చే రేట్ వచ్చేసి అక్క చెల్లెమ్మలకి ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే ఇస్తున్నాను. ఇందులో వచ్చేసి మనకు 10 డిజైన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మార్నింగ్ వచ్చినాయి. అక్క చెల్లెమ్మలకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను మన ఛానల్లో. బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 100 మందిలో ఒక అక్క చెల్లెమ్మకు పట్టు చీర ఇస్తాను చెప్పిన ఇస్తాను అక్కలు. ఇదిగోండి కలర్ చూడండి ఇందులో. ఇది వచ్చేసి ఈ డిజైను, మళ్ళీ ఇది నెక్స్ట్ వేరే డిజైన్, ఇది ఇంకో డిజైన్. చూడండి అక్క ఎలాగుందో చూడండి. అది మెరూన్ రెడ్లో టమాటా రెడ్, ఇది వచ్చి వైలెట్లో చూడండి, ఆనంద కలర్లో వైలెట్ మిక్స్. కొంగు చూడండి, చూడండి పికాక్స్ పళ్ళు, పికాక్ పళ్ళు చూడండి. బార్డర్ చూడండి, చిన్న బార్డర్, పెద్ద బార్డర్, ఈవినింగ్ మార్నింగ్ చూడండి ఎంత స్మూత్గా ఉందో శారీ. ఇదైతే మీకు బయట అయితే 5000 రూపాయలు తక్కువ ఇవ్వరండి. మన మగ్గాలు కాబట్టి, మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన అక్క చెల్లెమ్మలకి మీ బ్రాండెడ్ నారాయణ ఇచ్చేది ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే. అక్క చెల్లెళ్ళకి నారాయణ తమ్ముడు తెచ్చినాడు, నారాయణ అన్నయ్య తెచ్చినాడు అంటే ఇంకా పండగ వాతావరణం నెలకొనాలా. అక్క చెల్లెమ్మలకి ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఎక్కడా మోసపోవద్దండి. నేను ఒకటే మాట చెప్తాను, మన చీరలు ఎక్కడన్నా కానీ 1500కి ఇస్తున్నారు తమ్ముడు అని నాకు చెప్తే అక్క చెల్లెమ్మలకి నేను తల ఉంచుకోవాలా. అలా కాకుండా ఎప్పుడు అక్క చెల్లెమ్మలకి తల ఎత్తుకొని సమాధానం చెప్పే విధంగా ఉండాలా. అక్క చెల్లెమ్మలతో ఒక తప్పు మాట అనిపించుకోకూడదు. నారాయణ తమ్ముడు మంచి క్వాలిటీ ఇవ్వలేదు, బయట చాలా తక్కువ దొరుకుతున్నాయి మాట మనం ఇంతవరకు తెప్పించుకోలేదు అక్కలు. నేను ఏం చెప్తానది ఇస్తా. చూడండి ఎంత ఫినిషింగ్ ఉన్నదో. ఇది ఇంకో డిజైను అక్క. 1500కి నాకు కాపీ కొట్టి కొంతమంది పెడుతూ ఉంటారు వీడియోస్, అయినా వాళ్ళు ఎవరు ఇంకా ఇప్పటికీ సక్సెస్ అయితే కాలేదు. ఎందుకంటే క్వాలిటీ ఉంటే సక్సెస్ ఆటోమేటిక్గా అవుతారు అక్క. క్వాలిటీ, ఆ క్వాలిటీ 1500కి మనకు ఎక్కడ దొరుకుతుంది అక్క? దొరకదు కాబట్టి వాళ్ళు పెట్టలేకపోతున్నారు. చూడండి, చూడండి అక్క, ఎంత స్మూత్, ఎంత స్మూత్, ఎంత స్మూత్ ఉంటుందో డిజైన్ చూడండి. చూడండి బార్డర్ చూడండి. మీకైతే 1500కే ఇస్తున్నాను అక్క అక్కలు. నేనైతే ఇది మన అక్క చెల్లెమ్మలు నిత్యం ఆడపడుచులు బాగుండాలని నేను ఇచ్చేటువంటి ప్రైజులు ఇవన్నీ. నేను 1500, 2000, 2500లోనే మనకు మంచి మంచి క్వాలిటీలు ఇచ్చేస్తా అక్క చెల్లెమ్మలకి. నేను ఇది వచ్చేసి మా అక్క చెల్లెమ్మలకి 1500కి ఇస్తున్నా. బయట అంతా 4500, 5000 రూపాయలు తక్కువ మరక్క. ఏమన్నా ఇంకా నేను కాంపిటీషన్ వచ్చినా కాబట్టి 4500, 4000కి ఇస్తారు. అది కూడా మీకు బాధ్యతగా నేను చెప్తా ఉండేది ఏమంటే, చూడండి డిజైన్స్లో ఎక్కడా నేను రాజీ పడను. చూడండి అక్క చెల్లెమ్మలకి చూడండి చెప్పిన మాటకి కరెక్ట్గా డిజైన్స్ కానీ ఎట్లా ఉండాలో చూడండి. పళ్ళు చూడండి అక్కలు, చూడండి సైడ్ బేల్ చూడండి, చూడండి డిజైన్ చూడండి అక్కలు.
ఇటువంటి శారీస్ 1500కు దొరుకుతున్నాయంటే మీరేనా నమ్మసక్క ఆశ్చర్యమైన మాట కదా. చూడండి, చూడండి అక్కయ్యలు, మన కొత్త యూట్యూబ్ ఛానల్లో అక్కలు, మన కొత్త యూట్యూబ్ ఛానల్లో మనం ఇంకా పెడుతూ ఉన్న వీడియోలు ఇవి. చూడండి, నాకు మైక్ లేదు, ఏం లేదు, ఇంకా అట్లా డైరెక్ట్ పెడుతున్నా, ఏమనుకోద్దండి అక్కయ్యలు. నేనైతే కనుక తెచ్చుకుంటా, మైక్ తెచ్చుకొని మా అక్క చెల్లెమ్మలకి ఒక 5000 మంది సబ్స్క్రైబర్లు అయితే తెచ్చుకుంటా. ఆ అక్క చెల్లెమ్మకి ఏం చెప్తానంటే 5000 మంది సబ్స్క్రైబర్లు అయితే మైక్ అని తెచ్చుకొని బాగా చేస్తా వీడియోస్. అంతవరకు వాళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో చేస్తా అంట అక్క, చూస్తానండి. మన ఛానల్ అంటూ మనకు ఉండాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నా టెన్షన్లో నేను వీడియో తక్కువ చేస్తున్నాను, అక్కడక్కడ తిరుగుకుంటా షాపులకి, మొన్న సూరత్ పోయింటి కదా అట్లా. చూడండి, డిజైన్ చూడండి అక్క, ఎంత ఉంటాయి చూడండి అక్క. డిజైన్స్ అట్లే ఉంటాయి, కలర్స్ అట్లే ఉంటాయి. ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే మా అక్క చెల్లెమ్మలకి మీ బ్రాండెడ్ నారాయణ తమ్ముడు అన్నయ్య ఇచ్చే ప్రైస్ వచ్చి 1500. తెలుసు కదా బయట అంతా ఇంకా రేట్లు అంటారు. మనకు అవన్నీ అంతంత రేట్లు పెట్టి అక్క చెల్లెమ్మలు చాలా మోసపోతున్నారు. మీరు ఎప్పుడు మోసపోకూడదు. బ్రాండెడ్ నారాయణ తమ్ముడు ఉన్నాడు. చూడండి అక్క, చూడండి ఎంత ఎంత స్మూత్గా ఉంది చూడండి శారీ. ఓకే అక్కయ్య, ఏం చెప్తానంటే అంటే ఇట్లా పోగులు వస్తాయి, పోగులు కాదు కొట్టేసి అంతే. చూడండి అక్క, డిజైన్ చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగా, ఎంత మంచి డిజైన్స్. ఇది వచ్చేసి 1500 రూపాయలు మాత్రమే. ఇది కాఫర్ జరీ, అక్క చెల్లెమ్మలకి కాఫర్ జరీ కూడా 1500లోనే ఇస్తున్నాం కదా. ఇది ఆల్మోస్ట్ అక్క చెల్లెమ్మలు తీసేసుకుంటున్నారు. కాఫర్ చీరలు కూడా చాలా బాగుంటాయి అక్కయ్యలు, వెయిట్లెస్ ఉంటుంది. చూడండి, కాఫర్ చీరలు కాంట్రాస్ట్ వస్తుంది అక్క, చూడండి స్మూత్గా ఉంటుంది. ఇది కూడా మనం 1500కి మన అక్క చెల్లెమ్మలకు అందిస్తున్నాము. మీరు ఎక్కడ పోయినా కూడా ఈ కాస్ట్ దొరకదు అక్కయ్యలు. నేను చెప్పేది ఒకటే ఒక మాట, బ్రాండెడ్ నారాయణ తమ్ముడు మీకోసమే. చూడండి ఎంత బాగుంటుందో చూడండి. కాపర్ జీరలో చూడక్క, ఇది 25లో చూడక్క, 25 ఇది. మనకు మామూలు రెగ్యులర్గా నేను 25 చెప్తూనే ఉన్నా కదా, 25లో దొరికే ఐటమ్ అక్కయ్యలు. చూడండి, ఓన్లీ 2500 మాత్రమే. ఇంత మెత్తగా స్పాంజ్ ఉన్నట్టు ఉండాలక్క శారీ. శారీ అంటే అట్టు ఉండాలా చూడక్క. పళ్ళు చూడండి అక్కయ్యలు, ఓన్లీ 2500 రూపాయలు మాత్రమే. చూడక్కయ్యలు, చూడక్క, అబ్బా ఇంత ఫినిషింగ్, ఎంత క్వాలిటీ, సాఫ్ట్. ఒక చూడక్కయ్యలు, మీకైతే ఇది 2500కి ఇస్తాను. బయట ఎవ్వరు ఇవ్వరు, ఇచ్చినా అది క్వాలిటీ ఉండదక్క. ఎందుకు చెప్తానంటే మనకు ఈ క్వాలిటీలు నేను ఒక్కనే తప్ప నేను ఒక్కనే నాకు ఇచ్చేది. అది అక్క చెల్లెమ్మల అభిమానంతో. నీకేం ఉద్దరగా వస్తాయా అని అంటారు ఒక అక్క చెల్లెమ్మలు. అక్క మన మగ్గాల రేటు మనవి కాబట్టి పడిన రేటుకే ఇస్తానక్క, మీ దగ్గర లాభసాటి మాకు తీసుకోలేను. బ్రాండెడ్ నారాయణ మా తమ్ముడు మా తమ్ముడు అంటే నాకు చాలా ఆనందము. మీరు అలాగే అంటాడల్లా మా అక్కయ్యళ్ళు మా అక్కళ్ళు మా అక్క షాపింగ్ మాల్ మా అక్క శారీ సెంటర్ అని చెప్పి నేను అలాగే చెప్తూ ఉంటాను అక్కయ్యలు. చూడండి మీరైతే మీరు ఎక్కడ మోసపోద్దండి. బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొత్త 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 డిజైన్స్ అయితే చూస్తాను. చూడండి ఎంత స్టాక్ 25లో చూడండి, దండిగా స్టాక్ అయితే చాలా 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 ఉంటుంది అక్కలు. మీరైతే బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్, అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ ఇది. బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. పట్టు చీరలు 100 మందిలో ఒక అక్క చెల్లెమ్మకు ఫ్రీ ఇస్తాను. మరియు ఇటువంటి ఆఫర్లు కూడా ఇస్తుంటాడు. ఈరోజు టాప్ సెక్షన్లో ఎంత ఆఫర్ పెట్టినారో తెలుసు కదా అక్కలు. ఈరోజు టాప్ సెక్షన్లో 150, 250కి ఎస్ఆర్ బ్రాండ్ ఇచ్చేస్తున్నా. ఎక్కడ? నీలం టాకీస్ దగ్గర ఉండే షాప్లో, పాత షాప్లో కూడా ఈరోజు తెచ్చి పెట్టేసినాను. మీకైతే ఎస్ఆర్ బ్రాండ్ 3 పీస్ సెట్ 500కే స్టార్ట్ చేసిన కదా, ఎస్ఆర్ బ్రాండ్లో 3 పీస్ సెట్ 500కే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా అక్క చెల్లెమ్మలకైతే మీకు offer, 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 offer. నేను చెప్పేది ఒకే ఒక్క మాట, మన అక్క చెల్లెమ్మలకి నిత్యం ఆఫర్లు ఇస్తూ ఉంటాడు మీ బ్రాండెడ్ నారాయణ. బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అక్కలు, మర్చిపోద్దండి. అందరికీ నమస్తే అక్క. ప్రతి అక్క చెల్లెమ్మకి మన తమ్ముడు బ్రాండెడ్ నారాయణ ఆదరిస్తున్నారు. లక్ష్మీ శారీ సెంటర్కి వస్తున్న ప్రతి అక్క చెల్లెమ్మలకి జీవితాంతం నేను కృతజ్ఞతని. మీ అందరికీ అసలు మీరు, మీ అందరికీ నమస్తే. మీరు వస్తున్నందుకు ప్రతి అక్క చెల్లెమ్మకి దండాలు పెడుతున్నాను. మీరందరూ రాండి అక్క, సబ్స్క్రైబ్ చేయండి బ్రాండెడ్ నారాయణని యూట్యూబ్ ఛానల్కి, మంచి పేరు తెండి అక్క చెల్లెమ్మల ఛానల్ అది. మీరే సబ్స్క్రైబ్ చేయకపోతే ఎట్లక్కయ్యా? మీరు బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్ని ఓకే కొట్టాలా, లైక్లు కొట్టాలా, సబ్స్క్రైబ్ చేసుకుంటారా? సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ కొడతారా? అక్క చెల్లెమ్మల శారీ సెంటర్కి కొత్త కొత్త డిజైన్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అక్కయ్య.